వెల్దుర్తి మండలంలో కాంగ్రెస్ గ్యారంటీల ప్రచారం నిర్వహించిన మాచర్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ డాక్టర్ రామచంద్రారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే హామీలు: మహిళలకు ఉచిత బస్ సౌకర్యం, 3 లక్షల రైతు రుణమాఫీ, 500K gas cylinder, 4000 చేయబోయే వృద్ధాప్య పెన్షన్ మరియు అతి ముఖ్యమైన ప్రత్యేక హోదా అమలు, విభజన హామీల అమలుపై వెల్దుర్తి మండలంలోని మెట్టమీదపల్లి, సిరిగిరిపాడు, వెల్దుర్తి, శివలింగపురం, పట్లవీడు, ఎర్రబాలెం, మండాది, బోదినవీడు, రచమల్లపాడు గ్రామాలలో గత 2 రోజులు పర్యటించి దాదాపు 1000 కుటుంబాలకు వివరించటం జరిగిందని తెలిపారు. వైఎస్ షర్మిల రాకతో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం రావటం తథ్యం అని అన్నారు. రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వంగపాటి నాగరాజు, గాదె ఫుల్లారెడ్డి, కొమ్ము కోటేశ్వరరావు, నాసర్ వాలి, దిబ్బయ్య స్వామి పాల్గొన్నారు.
కాంగ్రెస్ ఓటేయండి.